Nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పలమల శ్రీహరిరావు ఆధ్వర్యంలో జనవరి నెల సమీక్షా సమావేశం నిర్వహించారు. తదనంతరం పలమార శ్రీహరిరావు జన్మదినం సందర్భంగా కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేశారు. తదనంతరం ఇసుకపల్లి నందు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావును కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తరుణ్ సింగ్, సుంకు వెంకటేశ్వర్లు, ముంగర శైలజ, నర్మదాబాయి, రామారావు, అంకయ్య, నాగశయనరావు, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా బర్త్డే రోజు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Thanks to the బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా కార్యవర్గానికి. ముఖ్యంగా మన nellore జిల్లా ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో బీసీ సంక్షేమ సంఘం ఏం చేసింది, రెండు వేల ఇరవై ఆరులో ఏం చేయబోతుంది అనే ఈ రెండు పాయింట్ల పైన మనం ఒక్కసారి మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. లాస్ట్ ఇయర్ ముఖ్యంగా మెయిన్గా మనం బీసీ కుల గణన పైనే మనం స్ట్రెస్ చేయడం జరిగింది. త్రూఅవుట్ స్టేట్ రాష్ట్ర అధ్యక్షులు కేసల శంకర్రావు ద్వారా త్రూఅవుట్ స్టేట్ చేయడం. ఎందుకంటే లాస్ట్ నైన్టీన్ థర్టీ వన్లో చేశారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు చేయకపోవడం చాలా బాధాకరం. కాబట్టి బీసీలనే కాదు, అసలు మన దేశంలో జనాలు ఏ కులంలో ఎంతమంది ఉన్నారో ఇష్యూ ఇంతవరకు రాలేదు. దానిపైన లాస్ట్ ఇయర్ ఎంతో కొంత we feel happy. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు వచ్చి కుల గణన చేస్తాము, దానికి బడ్జెట్ అలొకేషన్ పద్ పదకొండు వేల కోట్లు కూడా చేయడం చాలా హ్యాపీ. దీనిలో ఈ ఒక ఈ పాయింట్లో మనం బీసీ సంక్షేమ సంఘం హ్యాపీగా ఫీల్ అవుతుంది ఈ పాయింట్లో. నంబర్ టూ, బీసీ భవన్ కూడా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. లాస్ట్ టైం మినిస్టర్స్ని అడిగాము. లాస్ట్ టైం నారాయణ గారు ఆయన పర్సనల్ మనీ వన్ క్రోర్ ఇస్తానన్నారు. మరి బిఎంఆర్ బిఎంఆర్ గారు కూడా ఎంతో కొంత అడ్జస్ట్ చేస్తానన్నారు. కాబట్టి లాస్ట్ ఇయర్ వాళ్ళు ఇనిషియేషన్ కాకపోయినా ఈ ఇయర్ కంప్లీట్ చేయాలనేది మా మోటో. ఇకపోతే బీసీ బీసీలు అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒకటి కూడా చాలా ఇంపార్టెంట్. బీసీలకు జరిగేటువంటి అన్యాయం మనం ఏ విధంగా బీసీలకు తీసుకెళ్ళాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మనం చూస్తున్నాము బీసీల పైన ఎక్కువ కూడా దౌర్జన్యాలు అవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. దానికి బీసీ అట్రాసిటీ యాక్ట్ ఒకటి తీసుకొస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. అది మెటీరియలైజ్ చేస్తున్నారని చెప్పి రీసెంట్గా మనం పేపర్లో కూడా చూసాము. అది ఇమీడియట్గా చేయాలనేది, ఈ ఇయర్లో కంప్లీట్ చేయాలనేది మాది ఇంకో డిమాండ్. మూడోది ఏమంటే కూటమి ప్రభుత్వం, మొన్న గెలిచినటువంటి ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు బీసీలకు లోకల్ బాడీలో థర్టీ థర్టీ ఫోర్ పర్సెంట్, మరి అసెంబ్లీ దానిలో పార్లమెంట్లలో థర్టీ త్రీ పర్సెంట్ రాజకీయంగా రిజర్వేషన్ తీసుకొస్తామని ప్రామిస్ చేశారు.
మార్కెట్.
మరి అది ఇంతవరకు మెటీరియలైజ్ కాలేదు. అందుకే ముందుగా మనం ఈ ప్రభుత్వాన్ని ఈ ఇయర్ మనం డిమాండ్ చేసేది ఏంటంటే, లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోవాలంటే కంపల్సరీ మీరు కమిట్ అయినటువంటి థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని కంపల్సరీ ఈ local body in the sense sarpanches, M P T C, ఈ కార్పొరేటర్స్, మున్సిపల్ వార్డ్ మెంబర్స్ వీటన్నిటిలో కూడా ఉండాలనేది మా డిమాండ్. నెక్స్ట్ ఈ గవర్నమెంట్ మన సీఎం గారు కీ రోల్ చేస్తున్నారు కాబట్టి మనకి ఎలాగూ స్పెషల్ స్టేటస్ తెచ్చుకునే అవకాశం ఉన్నా కూడా ప్యాకేజీల పైనే పోతున్నారు. కానీ ఈ కుల గణన చేసిన తర్వాత బేస్డ్ ఆన్ పాపులేషన్ బీసీలు ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ ఇవ్వాలి. దానికి నైన్త్ షెడ్యూల్ని సవరించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి ప్రభుత్వం పైన మేము ప్రెషర్ తీసుకురావాలి. బీసీ సంక్షేమ సంఘం తప్పకుండా ప్రెషర్ తీసుకొస్తుందని తెలియజేసుకుంటూ, నాకు ఈరోజు మన మన కార్యవర్గ సభ్యులు ఈ బర్త్డే ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Thanks to the members. Thank you, thank you one and all.
సంక్షేమ సంఘంలో జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు మన జిల్లా అధ్యక్షు అధ్యక్షుడైన పలమర శ్రీహరిరావు గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము.
ఆ బాగా మంచి స్క్రిప్ట్ గమనించాల.
చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ సంవత్సరము మన బీసీ సంక్షేమ సంఘంలో హాస్టల్ అయినా కానీ భవనమైనా కానీ ఏ మన బీసీ కులంలో అందరిని కలుపుకొని వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందింప చేయాలని కోరుకుంటూ నమస్కారం.
ఆయన అవసరమైతే ఖర్చు పెడుతూ ముందుకెళ్తున్నాడు. వాస్తవంగా ఉంటాడు సారు, చేసేటే చెప్తారు.
మనం ఇంకా కూడా మనం మన బీసీ సంఘాన్ని ఈరోజు సార్ అన్ని విధాలుగా ప్రభుత్వంతో పోరాడి మన వాళ్ళకి పదవులు తెచ్చడానికి కోసం కూడా సారు కృషి చేస్తున్నాడు. ఆయనైతే ఏ రోజు కూడా పదవుల కోసము ఆశపడలేదు. మన టీంలో ఉండే వాళ్ళని ఎదగడం కోసంగా, కృషి చేయడం కోసంగా సారు కృషి చేస్తున్నాడని చూస్తూ ఉన్నాను. మనవాళ్ళు ఎదగాలి. అంతేకాదు అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా బలోపేతం చేసి అన్ని కుల సంఘాలను కలుపుకొని కూడా ఈ nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ముందుందని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను.